చద్దన్నం ఈ మాట వింటే ఇప్పటి తరం వారికి నచ్చకపోవచ్చు, కొండకొచ్చు అర్థమే కాకపోవచ్చు. కానీ పాత తరం వారికైతే ఇది ఒక ఆరోగ్య ప్రదాయని. రాత్రి అన్నం మిగిలితే అందులో మజ్జిగ, కాసింత ఉప్పు కలిపేసి ఓ కుండలో పెట్టేవారు. మరో రకంగా అయితే అన్నాన్ని వండి పాలు పోసి తోడుకోవడం కోసం కాసింత మజ్జిగో పెరుగో వేస్తారు. అలా మజ్జిగ కలిపిన అన్నం కాస్త పులుస్తుంది. దానికి ఆవకాయ కలుపుకొని లాగించేయడం మన పెద్దలకి ఒకప్పుడు ఉండే అలవాటు. దానికి పచ్చిమిరపకాయల్ని, ఉల్లిగడ్డల్ని నంజుకోవడం కొందరికి మజా. కొన్ని చోట్ల ఈ చద్దన్నానే తరువాని అంటారు. దీనిపైన శాస్త్రవేత్తలు పలు పరిశోధనలు జరిపారు. అమెరికన్ న్యూట్రిషన్ అసోసియేషన్ చెబుతున్న లాభాలు వింటే మీరు చద్దన్నం అలవాటు చేసుకోవడం ఖాయం. ఎందుకంటే అన్నం పులిస్తే ఐరన్, పొటాషియం, కాల్షియం వంటి సూక్ష్మ పోషకాల స్థాయి విపరీతంగా పెరుగుతుందట. ఉదాహరణకి రాత్రి వంద గ్రాముల అన్నంలో మూడు పాయింట్ నాలుగు మిల్లీగ్రాముల ఐరన్ ఉంటే అది తెల్లారితే డెబ్బై మూడు పాయింట్ తొమ్మిది ఒక మిల్లీగ్రాములకు పెరుగుతుందట. బి సిక్స్, బి ట్వెల్వ్ విటమిన్లు కూడా దండిగా లభిస్తాయట. ఇవి ఇతర వంటల్లో పెద్దగా దొరకవు. చల్లదనానికి చద్దన్నం మించింది లేదని పెద్దలు చెబుతారు. అందుకే పెద్దల మాట చద్దన్నం మూట అనే నానుడి మొదలైంది. చద్దన్నం తినడం ద్వారా శరీరాన్ని చాలా తేలిగ్గా, ఎనర్జెటిక్గా ఉంటుంది. శరీరానికి ఉపయుక్తమైన బ్యాక్టీరియా బాగా పెరుగుతుంది. అధిక వేడితో కడుపులో కలిగే దుష్ఫలితాలు తగ్గుతాయి. పీచు అధికంగా ఉండి మలబద్ధకం, నీరసం తగ్గుతాయి. బ్లడ్ ప్రెషర్, హైపర్ టెన్షన్ అదుపులో ఉంటాయి. దేహం త్వరగా అలసిపోక తాజాగా ఉంటుంది. అలర్జీ కారకాలను, చర్మ మలినాలను తొలగించబడతాయి. పేగుల్లో పెరుగుతున్న అల్సర్ల ప్రభావాన్ని తగ్గిస్తుంది. మన పెద్దలంతా ఇప్పటికీ ఆరోగ్యంగా ఉండటానికి వాళ్ళు తీసుకున్న ఇలాంటి ఆహారమే కారణం. మనం మాత్రం పిజ్జాలు, బర్గర్లు అంటూ జంక్ ఫుడ్కు అలవాటు పడి ఆరోగ్యాన్ని నాశనం చేసుకుంటున్నాం. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే చద్దన్నాన్ని తయారు చేసుకుని ఆరోగ్యవంతులు కండి.